Call. Hello hello
hello, నమస్తే మేడం.
నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు బలగాపురం అండి.
ఓకే అండి, మనతో పాటు సీత గారు ఉన్నారు. మీ సమస్య ఏంటో చెప్పండి.
బలగాపురం అండి. నా పేరు బలగాపురం అండి.
చెప్పండి. మీరు టీవీ వాల్యూమ్ తక్కువ చేసి మాట్లాడతారా?
అది మాకు అమ్మ నాన్నగారు సంపాదించిన తాలూకు ల్యాండ్ ఉంది మేడం. అలాగే
కొంచెం టీవీ వాల్యూమ్ తక్కువ చేయండి.
ఆ ల్యాండ్ అమ్మ నాన్నతో సంపాదించిన ల్యాండ్ ఒక 40 సెంట్లు ఉంది మేడం.
ఓకే.
దాని గురించి నేను చాలా ఇబ్బంది పడవుతాను. సర్వే కూడా అయ్యింది మేడం. సర్వే అయినప్పుడు కూడా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఇప్పుడు అడిగితే ఇప్పుడు జగన్ వచ్చిన తర్వాత ఎవరిది వాళ్ళకి హ్యాండ్ చేయండి అని చెప్పారు మేడం. దాని గురించి మరి నేను వెళ్తే నాకు నా పాస్పోర్ట్ ఇవ్వమన్నారు. ల్యాండ్ సర్వే అయిన తర్వాత మళ్ళీ నా ఆధార్ ప్రూఫ్ కూడా తీసుకుంటారు మేడం. అది మాకు హ్యాండ్ ఓవర్ చేస్తామని కూడా చేయలేదు మేడం. మొన్న వెళ్ళి అడిగితే మీ అక్క చెల్లెళ్ళకి ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా వర్తిస్తుందని చెప్పారు మేడం. వాళ్ళు కూడా మరి నాకు అమ్మ నాన్న బాగా చూసుకుంటారు కాబట్టి మరి నువ్వు తమ్ముడు మాకు ఉన్నా కాబట్టి మేము మీకే సొంతం చేస్తామని నాకు 100 రూపాయలు స్టాంప్ మీద నాకు రాసి ఇచ్చారు మేడం. అది ఇప్పుడు ఏంటంటే అన్నీకి కూడా దాంట్లో ఉంది. అన్నీకి ముందు అతను తెలియని భాగం అతనికి ఇచ్చాం మేడం. ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆవిడ ఏంటంటే ఆ ల్యాండ్ వాళ్ళు అమ్మించుకొని మళ్ళీ ఇప్పుడు నాకున్న 40 సెంట్లు ల్యాండ్ మీదకి ఆవిడ వస్తుంది మేడం. దానికి పరిష్కారం ఏంటని నేను ఇప్పుడు కాల్ చేస్తాను మేడం.
అంటే మీ అమ్మగారు మీ నాన్నగారు బతికే ఉన్నారా?
అమ్మ నాన్న చనిపోయారు మేడం.
ఓకే. మీరు మీరు
అమ్మ నాన్న చనిపోయారు. నేను కూడా డెత్ సర్టిఫికేట్ సంపాదించాను మేడం.
ఓకే ఓకే. అయితే మీరు మీ మీ అన్నయ్యకి ఏదైతే ల్యాండ్ రాసి ఇచ్చారని చెప్తున్నారు కదా, వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉన్నాయా?
లేదు మేడం. అప్పుడు నా చిన్నతనంలో ఏంటంటే అతను తెలియని భాగం నాకు ఇచ్చి నాకు అప్పులు ఉన్నాయి, నేను అనుకొని నేను ఏదో చేసుకుంటున్నాను అన్ని తర్వాత అప్పుడు మట్టుకు అతని దగ్గర నేను తీసుకోలేదు మేడం.
ఓకే.
అలాగా అంటే పెద్దల సమక్షంలో జరిగింది.
అది
ఆ పెద్దలు ఎవరు కూడా లేరు మేడం. ఇప్పుడు అతను ఇచ్చిన తర్వాత 30 years అవుతుంది మేడం.
ఓకే ఓకే ఓకే. దానికి సంబంధించినటువంటి కాగితాలు ఏదైతే మీ ఒకవేళ మీరు చూడండి ఎక్కడుందో ఆ స్థలం ఎక్కడుందో చూస్తే మీరు ఆ సర్వే నెంబర్ ప్రకారం చూస్తే
సర్వే నెంబర్ ఇచ్చారు మేడం.
ఓకే, మీరు దాని మీద కనుక మీరు రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి కనుక సెర్చ్ చేస్తే అది ఎవరి పేరు మీద ఉంది, మీ బ్రదర్కి ఎప్పుడు ఇచ్చారు, ఎలా ఇచ్చారు అని అన్ని పేపర్లు తెలుస్తాయి మీకు పేరు చెప్తే.
అది తీసుకోండి.
అవును సార్, అవును మేడం.
తీసుకొని ఆల్రెడీ అతనికి ఇచ్చేసారు కాబట్టి నీకు ఆయన దానికి అమ్ముకున్నారు కాబట్టి ఒకవేళ ఆమె మీకు సంబంధించిన ఆస్తిలో ఆమె ఏమన్నా వాటా అడిగితే మాత్రం మీరు కూడా మీ అన్నయ్య పేరు మీద మీ తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తిలో మీకు మీ అమ్ముకున్నా కూడా మీ సిస్టర్స్కి మీకు కూడా హక్కు ఉంటుంది దాంట్లో. మీరు కూడా వాళ్ళు అమ్ముకున్న ఆస్తిలో కూడా మీరు ఆమెను హక్కు అడగచ్చు. ఒకవేళ మీకు ఆమె ఇక్కడ అడిగితే ఆల్రెడీ మీ సిస్టర్స్ మీకు ఇచ్చినటువంటి ఆస్తిలో మీకు వాళ్ళు నో అబ్జెక్షన్ ఇచ్చేసారు కాబట్టి మీకు ఏమి ఇబ్బంది లేదు. మీరు అదొక ఎప్పుడు ఇచ్చారు ఎక్కడ ఇచ్చారని ఒకసారి కనుక్కోండి.
అవును మేడం.
ఎంఆర్ఓ గారికి వెళ్ళి మీరు ఇదే విషయం అనేటువంటిది లిఖితపూర్వకంగా ఒకటి ఇవ్వండి, అర్జీ ఇవ్వండి. ఆల్రెడీ ఇట్లా సో అండ్ సో సర్వే నెంబర్లో ఆయనకు పంచి ఇచ్చేశారు, ఉన్నది కూస్తే ఇట్లా మా తల్లిదండ్రులు నేనే చూసుకున్నాను, నా దగ్గరే ఉన్నారు, చూసారు కాబట్టి నాకు వాళ్ళు ఇచ్చారు, ఓరల్గా చెప్పారని చెప్పండి మీరు.
అవన్నీ చెప్పాను మేడం. నేను అన్ని ఎంఆర్ఓ గారికి అన్ని చెప్పాను, అన్ని అవగాహన తెలుసు మేడం. ఈవిడ వెళ్ళి ఏంటంటే నాకు మళ్ళీ కావాలా మళ్ళీ కావాలని పేర్చి పెట్టి ఎంఆర్ఓ గారి దగ్గరికి వీళ్ళందరికీ పోలీస్ స్టేషన్ కూడా నేను వెళ్ళి నా కాగితాలు హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయి, నేను నీకు అందవలసిందే, ఆవిడ ఇలా వస్తుందని అంటే మరి మేమేం చేయలేము, అది పెద్దల సమక్షంలో తీర్చాలని చెప్తుంటే పెద్దల సమక్షంలో కాళ్ళ దగ్గరికి వెళ్తే నా పక్క మాట్లాడట్లేదు మేడం.
మీరు ఏం లేదు, అలాంటప్పుడు మీరు సివిల్ కోర్టుకి ఒకటి వేసుకోండి, పార్టీషన్ సూట్ ఒకటి వేసుకొని ఆల్రెడీ మీ బ్రదర్కి ఆ ల్యాండ్ ఏదైతే ఇచ్చారో ఆ ల్యాండ్ కూడా పెట్టి అది ఆయన అమ్మేసుకున్నాడు, ఆయన వాటాకు ఆయనకు వచ్చింది కాబట్టి ఇది ఏదైతే ఉందో మిగతా మీ సిస్టర్లు అందరూ ఎన్ఓసి ఇచ్చారు కాబట్టి మీరు దాని మీద ఒకటి పిటిషన్ ఫైల్ చేసుకొని ఇంకా ఆమె ఆ ల్యాండ్కి రాకుండా మీరు కోర్టు ద్వారానే మీకు పాస్బుక్స్ ఇష్యూ చేయమని చెప్పేసి మీరు ఒక పిటిషన్ ఫైల్ చేసుకోండి.
వెళ్ళండి మేడం. ఇప్పుడు సర్వీ కూడా సర్వీ అతను కూడా వచ్చారు మేడం. వచ్చి కూడా వాళ్ళు కూడా చూసి కూడా సరే నా పక్క మాట్లాడలేదు, మరి ఆవిడ వస్తుంది అని ఎలాగో చెప్పేస్తున్నారు మేడం.
అంటే మీరు మీ ఇది సివిల్ డిస్ప్యూట్, ఇది సివిల్ డిస్ప్యూట్ కాబట్టి పోలీస్ వాళ్ళు ఇంటర్ఫీర్ అవ్వరు.
అది అందుకే కలెక్టర్ దగ్గరికి వెళ్ళా సరే అవ్వదు మేడం, మరి నాకు ఆస్తి
మీరు సిటీ సివిల్ కోర్ట్ని అప్రోచ్ అవ్వండి. అప్రోచ్ అయ్యి అక్కడ ఒకటి మీరు పిటిషన్ పెట్టుకుంటే లాయర్కి, మీరు lawyer దగ్గరికి వెళ్తే ఏం చేయాలి ఏంటి అని అన్ని వాళ్ళు చెప్తారు. దాని ప్రకారం మీరు ఒక సూట్ ఫైల్ చేసుకోండి కోర్టులో.
Okay madam, అది ప్రాసెస్ జరిగింది మేడం.
okay ఓకే.
ఓకే అండి, thanks for calling. Okay, ఇప్పుడున్న